Hi friends, welcome back to my channel. Friends, ఈ రోజు అయితే మీకోసం Maruti Suzuki Ertiga అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే జెడ్డీఐ ప్లస్ వేరియంట్ అనమాట. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Maruti Suzuki Ertiga Z D I plus variant అనమాట. రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల ముప్పై నాలుగు వరకు అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి పేపర్స్ అయితే. ఇంక ఈ కారు యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. ఈ కారు యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఒక లక్ష యాభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్కి అయితే సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. అలానే అలో వీల్స్ కూడా అయితే వేయించడం జరిగింది ఓనర్ గారు అయితే. ఇంక ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్కి అయితే power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, audio system, central locking కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్కి అయితే అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయి, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇంక ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, సస్పెన్షన్ ప్రాబ్లం లేదు. అలానే ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పది లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Maruti Suzuki Ertiga Z D I plus variant అనమాట. రెండు వేల పంతొమ్మిది మోడల్, పది లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.